నెల్లూరు జిల్లా అనంతసాగరం మండల కేంద్రంలో అనంతసాగరంలో హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బుధవారం ఉదయం నుంచి గణనాథుని ప్రతిమ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వచ్చిన భక్తుల కోసం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రాత్రికి ప్రత్యేక పాటకచేరి నిర్వహిస్తున్నారు. విద్యుత్ దీపాలతో పరిసర ప్రాంతాలు భక్తుల్ని కనువిందు చేస్తున్నాయి. హనుమాన్ యూత్ సభ్యులు పర్యవేక్షణలో భక్తులకు సౌకర్యాలు కల్పించారు.
ఓం గణనాథాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః.
ఒరే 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 ఏంది అది?
శ్రీ మహాగణాధిపతియే నమః. ఈరోజు భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయక చవితి పర్వదినం సందర్భంగా అనంతసాగరంలో ప్రముఖంగా ఒక నాలుగైదు విఘ్నేశ్వర మండపాలు పెట్టారు. భక్తులందరూ కూడా భక్తితో ఈరోజు అందరూ కూడా పూజ చేసుకున్నారు. మహాగణాధిపతిని ఈరోజు పూజ చేసుకున్న దానివల్ల నేలాప నిందలు తొలగిపోతాయి, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని చెప్పి పురాణ ప్రశస్తి. కాబట్టి ఈరోజు ఆ యొక్క మహాగణాధిపతి పుట్టినరోజు, విఘ్నాధిపతిగా ఆయన విఘ్నాధిపత్యానికి ఈశ్వరుడు ఇచ్చినటువంటి వరం ప్రభావం వల్ల ఈరోజు భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయక చవితిగా మనం ప్రముఖంగా జరుపుకుంటున్నాం. అలాగే భారతదేశం అంతా కూడా ఈ యొక్క వినాయక చవితి పర్వదినాన్ని జరుపు జరుపుకొని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.